వరద బాధితులను ఆదుకునేందుకు తాము సైతం అంటూ ఏలూరులోని Saint Theresa girls high school యాజమాన్యం, విద్యార్థులు ముందుకు వచ్చారు. గత కొద్ది రోజుల క్రితం కురిసిన భారీ వర్షాలకు ఏలూరు జిల్లాలోని దెందులూరు నియోజకవర్గ పరిధిలో రాళ్లకుంటవారి పాలెంలోని ప్రజలందరూ నిరాశ్రులయ్యారు. వారికి బియ్యం, బెడ్షీట్లు, పండ్లు హైస్కూల్ నుంచి తీసుకువెళ్లి అందజేశారు. ఈ సందర్భంగా high school correspondent sister Suneelarani మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాలు సంభవించిన సమయంలో బాధితులను ఆదుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని అన్నారు. తమ స్కూల్ యాజమాన్యం, విద్యార్థులు కలిసి బాధితులను ఆదుకోవాలని నిర్ణయించామని తెలిపారు. దెందులూరు నియోజకవర్గ పరిధిలోని రాళ్లగుంటవారిపాలెం గ్రామంలో నిరాశ్రులైన యాభై నాలుగు కుటుంబాలు ఒక్కొక్క కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం చొప్పున దుప్పట్లు, పండ్లు అందజేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో high school H M sister K Shantamma, senior teacher Elamanchili Muralikrishnamma తదితరులు పాల్గొన్నారు.
సిస్టర్ తిరగండి ఒకసారి. నమస్తే అండి. ప్రకృతి వైపరీత్యాలని అందరూ గమనిస్తూనే ఉన్నారు. వరదలతో మన యొక్క విజయవాడ ప్రాంతము, పశ్చిమ గోదావరి జిల్లాలో కొన్ని ప్రాంతాలు నీట మునిగిపోయి అక్కడ ఉన్న ప్రజలు చాలా ఇబ్బందులు పాలవటం గమనించి Saint Teresa girls high school Eluru నుంచి మేము ఎంతో కొంత వాళ్ళకి సహాయపడాలి అనే ఒక ఉద్దేశంతో మేము మా స్టూడెంట్స్ అందరం కలిసి ఒక నిర్ణయానికి వచ్చి చిన్ని చిన్ని చేతులు కలిపి కొంత మొత్తంగా తయారు చేసుకుని మేము వడ్డిగుడిపాడు మండలం రాళ్లవారిపాలెంలో యాభై ఐదు కుటుంబాలు నీట మునిగిపోయి నానా అవస్థలో పడటం గమనించి ఆ యొక్క గ్రామాన్ని మేము ఎంతో కొంత సహాయపడాలి అనే ఉద్దేశంతో మా యాజమాన్యము ఆ యొక్క గ్రామాన్ని ఎన్నుకుని వాళ్ళకి మేము ఆ వరద బాధితులకు మేము కొంత సహాయం చేయాలని నిశ్చయించుకుని మా స్టూడెంట్స్ తరపున, మేనేజ్మెంట్ తరపున, మా టీచర్స్ అందరి తరపున కూడా వాళ్ళకి ఒక పాతి కేజీలు, ఇంటికి పాతి కేజీలు బియ్యము, కొన్ని ఫ్రూట్స్, కొంచెం బెడ్షీట్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాము. ఆ దేవుడి దయ వలన మాకు ఈ అవకాశాన్ని కల్పించటం మా యొక్క పూర్వజన్మ సుకృతంగా మేము భావించి వాళ్ళకి మేము సహాయం చేయటానికి బయలుదేరుతున్నాము. ఆ దేవదేవుడు మాతో ఉండి ఈ కార్యక్రమాన్ని నడిపించవలసిందిగా ప్రార్థించుకుంటున్నాము.
ఉదయం ఈ ప్రకృతి వైపరీత్యాల వలన మన పశ్చిమ గోదావరి జిల్లాలో పెద్దపాడు మండలం రాళ్ళ రా- రాళ్ళగుంట వారిపాలెం గ్రామం దాన్ని మేము తీసుకొని అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఈ వరద బాధితున గురై వాళ్ళు ఎంతో బాధపడుతున్నారు.
వారిపాలెం.
వాళ్ళందరికీ కూడా మా Saint Theresa girls high school తరఫున
కొంచెం సహాయం చేయండి.
స్టూడెంట్స్ మరి విద్యార్థులు, మేనేజ్మెంట్ తరఫున అందరూ కూడా మేము సహాయం సహాయ సహాయ సహకారాలు అందిస్తున్నామని తెలియజేస్తున్నాము.